టీడీపీ నాయకులమంటూ ప్రచారం చేసుకుంటున్న కొందరు వైసీపీ నాయకులతో కలిసి హిందువుల కర్మక్రతువులు నిర్వహించుకునే నిర్మాణాలను కూల్చివేశారని బుచ్చి మండలం మినగల్లు గ్రామ సర్పంచ్ పూజిత, టీడీపీ నేత బొర్రు రాము ఆరోపించారు. మా సొంత నిధులతో ఎవరికీ ఇబ్బంది లేకుండా కాలువ కట్టపై కర్మక్రతువులు చేసుకునేందుకు నూతనంగా నిర్మిస్తున్న నిర్మాణాన్ని కూల్చివేయడం దారుణమన్నారు. ఇటువంటి వాటిపై రాజకీయాలు చేయడం తగదని హితవు పలికారు. గ్రామస్తులు తమను ఆశ్రయిస్తేనే ఈ నిర్మాణాలు చేపట్టామని తెలిపారు. గత సర్పంచ్ ఎన్నికలలో గ్రామస్తుల సూచనలతో ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలవడం జరిగిందని గుర్తు చేశారు. గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేక కొందరు వైసీపీ నాయకులు టీడీపీ నాయకులతో కలిసి ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. వైసీపీ నాయకులు పిడుగు మధు ప్రోద్బలంతోనే ఈ కూల్చివేతలు జరిగాయని విమర్శించారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసి ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని చెప్పారు. గ్రామ అభివృద్ధి కోసం పాటుపడే వారిపై ఎటువంటి చర్యలకు పాల్పడడం మంచిది కాదని హెచ్చరించారు.
కొత్త పంపన్నా ఏ స్నానం చేయడానికి బెల్ట్ షాపులు అంటాను. అదే అది బెల్ట్ షాపా? ఎక్కడి నుంచి అన్నా కాళ్ళకు దిగి కాళ్ళకి మెట్లు కట్టుకొని దిగి కింద పోవడానికి స్లాబ్ చేయించాను ఇక్కడ. ఇదన్నా స్లోప్ చేయించాను ఇక్కడ. ఇక్కడ మెట్లు వేసుకొని లోట్లు మెట్లు వేసుకొని ఇక్కడికి దిగడానికన్నా.
ఇలా ఏర్పాటు చేశాము. కొందరు నాయకులు పిడుగు మధు, ప్రభాకర్, పిడుగు తిరుమలేషు, బాలు శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చెప్పుకొని తిరిగి అతను, ఇలా వాళ్ళతో పాటు ఒక 10 మంది ఊర్లో దౌర్జన్యం చేస్తున్నారమ్మా. ఈ టీడీపీ బాలు శ్రీనివాసులు అండ చూసుకొని వైసీపీ నాయకులు ప్రతి దగ్గర దౌర్జన్యం చేస్తున్నారమ్మా. ఈవెన్ ఎన్ఆర్జీఎస్ వర్క్స్లో కూడా దాంట్లో భాగంగానే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మెంబర్ని అని చెప్పి ఊర్లో ప్రతిదీ ఆయనకి నచ్చినట్టుగా జేసీబీలు పెట్టి చేపించేస్తున్నాడమ్మా. ఇలా 10 రోజుల క్రితం దాన్ని కూల్చేశాడమ్మా, కర్మకాండాలు చేసుకునేదాన్ని. అప్పటికి మీకు ఒకసారి ఇంటిమేషన్ ఇచ్చాము. తర్వాత ఈరోజు చూస్తే దాన్ని అసలు నామరూపాలు లేకుండానే చేసేసాడమ్మా మనిషిని పిలిపించి. దానికి సపోర్ట్ చేసిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కలాస్, బేసికలీ చెప్పడానికి ఆయన డమ్మీ కలాస్ అమ్మా. సర్లే పాపంలే ఊర్లో అతను కదా అని చూసి చూడకుండా వదిలేస్తే ఆయనే ఫోన్ చేసి పిడుగు మధు వైసీపీ నాయకుడికి, బాలు శ్రీనివాసులకి అందరికి ఫోన్ చేసి పిలిపించి నిలబడి చేపించాడమ్మా. కావాలంటే కాల్ లిస్ట్ నా దగ్గర ఉంది. ఆ కలాస్ ఇప్పుడే చెప్పాడు. దానికి సంబంధించిన హిటాచి డ్రైవర్ ఇక్కడే ఉన్నాడమ్మా. అతనే చెప్తున్నాడు, హిటాచి డ్రైవర్ నన్ను కలాస్ పిలిపించాడు, నిలబడి చేపించాడు, పిడుగు మధు నిలబడి చేపించాడు. ఊర్లో జనాలు అందరూ ఉన్నారమ్మా, వాళ్ళ సమక్షంలోనే వాళ్ళందరూ అడిగితేనే మేము కట్టామమ్మా. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. కాలువ మా ఊర్లో పెద్దదేనమ్మా, దానికి దీనికి ఏం ఇబ్బంది ఉండదు. ఒకసారి మీరు వచ్చి చూసి అది మంచో చెడో, మీ దగ్గర చాలా విషయాలు వచ్చుంటాయమ్మా. బెల్ట్ షాప్లని, సంథింగ్ ఏదో అదర్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని అన్నీ అబద్ధాలమ్మా. ఒకసారి మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోండి అమ్మా. మీరు రాకపోయినా మీకు సంబంధించిన వాళ్ళని డైరెక్ట్గా పంపించండి అమ్మా. మీరు పంపించిన వాళ్ళు ఎవరు ఇప్పుడు దాకైతే రాలేదు. మాకు న్యాయం చేయాలని మా ఊరోళ్ళు కోరుకుంటున్నారమ్మా. దాంట్లో భాగంగానే నేను కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మేము చేసేది మంచి పని అనే మేము అనుకుంటున్నామమ్మా. ధన్యవాదాలు. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి నమస్కారం అమ్మ. నేను మినగల్ గ్రామ సర్పంచ్ని. నేను స్టార్టింగ్లో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగానే గెలిచాను. జనాల భారీ మెజారిటీతోనే గెలిచాను. వైసీపీ టీడీపీ కాకుండా జనాల ఓట్లతో గెలిచానమ్మా. ఫస్ట్ నుంచి కూడా ప్రతిదీ ఊరికి సేవ చేసుకుంటూనే వచ్చాం. పంచాయతీ డబ్బులు ఉన్నాయా లేవా అని సంబంధం లేకుండా ప్రతిదీ ఓన్ ఫండ్స్తోనే ప్రతిదీ ఊరికి కావాల్సిన బాగోగులన్నీ ప్రజలు అడిగింది అడిగినట్టుగా చేస్తూనే వచ్చామమ్మా. దానిలో భాగంగా గ్రామంలో కర్మకాండలు జరుపుకోవడానికి ప్రజల కోరిక మేరకు వర్షాల్లో ఇబ్బంది పడుతున్నారమ్మా. వర్షాలు వచ్చినప్పుడు బురదగా ఉండడం, ఎండలు వచ్చినప్పుడు నీళ్ళు లేకపోవడం, అలాంటప్పుడు మాకు చాలా ఇబ్బంది అమ్మా. కర్మకాండలు అనేది ఒక 12 మంది 20 మంది అలా స్నానాలు చేసే టైం అమ్మా అది. అందుకని దానికంటే ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి స్నానాలు చేయడానికి ఒక షెల్టర్ లాగా ఏర్పాటు చేస్తే కొందరు నాయకులమ్మ
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, ప్రశాంతి మేడం గారికి నమస్కారం మేడం. నా పేరు బొర్రురాము, మినగల్లు సర్పంచ్ వాళ్ళ భర్తని. నేను ఇక్కడ మినగల్లు సేవా సమితిని పెట్టి ఊళ్ళో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాను. ఊరికి అభివృద్ధి కావాల్సింది చేస్తుంటాను. దానిలో భాగంగానే మా ఊరు గత 30-40 సంవత్సరాల నుంచి ఎప్పుడు పూర్వీకుల నుంచి కాలఘటన కర్మకాండలు చేసుకుంటారు మేడం. పెద్ద కర్మ అంటారు కదా, ఇక్కడ కాలఘటన కర్మకాండలు చేసుకుంటారు. వర్షాలు వచ్చినా ఏ ఎండున్నా కూడా ఈ చెట్టు కింద కూర్చొని చేసుకుంటుంటారు. కాళ్ళ నీళ్ళు లేకపోతే ఆడికి ఒక డబ్బు తెచ్చుకొని నా నిండా నీళ్ళు పెట్టుకొని చేసుకుంటారు. ఇలా ఎప్పటి నుంచో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను సర్పంచ్ అయినాక ఆ రోజు వీళ్ళకి మీరు మన ఎలక్షన్లో వచ్చినప్పుడు కూడా అడిగారు మేడం, మా ఊరందరూ కలిసి ఇక్కడ కట్టించమని చెప్పి. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను నా సొంత డబ్బులతో 4 లక్షల వ్యయంతో నేను ఇక్కడ కర్మకాండలు కట్టించడానికి, కూర్చోడానికి ప్లాట్ఫామ్గా కూర్చోడానికి నాపరాలు వేసి ఒక ప్లాట్ఫామ్ లాగా రెడీ చేసి ఒక 40-50 మంది కూర్చునేటట్టుగా ప్లాట్ఫామ్ రెడీ చేసాను మేడం. తర్వాత స్నానాలు కాళ్ళ నీళ్ళున్నా లేకపోయినా అక్కడ షవర్లు పెట్టించాను. ఒక 3 షవర్లు, కింద 3 కుళాయిలు పెట్టించాను. ఆ తర్వాత గుడ్లు మార్చుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ రెడీ చేశాను. తర్వాత పూజ చేసుకోవడానికి ఒక 4 కాళ్ళ మండపం కట్టిస్తున్నాను మేడం. 4 కాళ్ళ మండపం సెంటరింగ్ దాకా స్లాబ్ దాకా వచ్చిన దాకా ఊర్లో నా వైసీపీ నాయకులు ఒక బాలు శ్రీనివాస్ అనే అబ్బాయి టీడీపీ అనే చెప్పుకుంటూ వైసీపీని సపోర్ట్ చేస్తున్నాడు ఈ అబ్బాయి. వీళ్ళందరూ కలిసి ఓకేనా, పిడుగు మధు, పిడుగు తిరుమలేషు, పిడుగు ప్రేము, బాలు శ్రీనివాసులు, దాసరి ప్రభాకరు, వీళ్ళు కొంతమంది వచ్చి స్లాబ్ లెవెల్లో వచ్చిన దాన్ని రోడ్డుకి అడ్డం అని చెప్పి రోడ్డుకి దూరంగా ఒక 4 అడుగులు 5 అడుగులు దూరంలో ఉన్నా కూడా బాగా భారీ వెహికల్స్ పోతున్నానికి ఇబ్బంది లేకపోయినా కూడా రోడ్డుకి అడ్డం అని చెప్పేసి ఎవరు పర్మిషన్ తీసుకోలేదు. వీళ్ళు డైరెక్ట్గా వచ్చేసి తోసేస్తారు. ఇది అనాథరైజ్డ్ కన్స్ట్రక్షను, దీనికి అప్రూవల్స్ లేవనండి. మేడం, ఇది కర్మకాండలు వేసుకోవడానికి కాలగట్టున ఎవరైనా మన ఋగ్వేదంలో కానీ వేదాల్లో కానీ కర్మకాండలు అనేది నీటి పారుదల ఉన్న వసతి దగ్గరే కర్మకాండలు చేసుకుంటారు మేడం, ఓకేనా? అటువంటిది మా ఊర్లో ఉన్న ప్రజలందరి కోరిక మేరకు మా ఊర్లో ఉన్న ప్రజలు చెప్పిన దానివల్లే నేను ఇక్కడ కట్టిస్తున్నాను మేడం, ఓకేనా? దానికి ఇబ్బంది పెట్టారు. ఏది బెల్ట్ షాపులు అని చెప్పారు, రాము అడ్డగిస్తున్నాను అని చెప్పారు. మేడం, ఎవరైనా ఒకసారి ఒకరిని పంపించి చూపించండి, ఇది కానీ తప్పు అని చెప్తే నేను ఒప్పుకుంటాను. తప్పు లేకుండా వైసీపీ నాయకులు వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తుంటే దానికి మన కొంతమంది వ్యక్తులు తాళం వేస్తుంటే దీని మీద ఎవరు యాక్షన్ తీసుకోరా? మీ దృష్టికి ఇంతవరకు తీసుకురాలేదు మేడం. ఇక్కడ ఊర్లో జనాభా చూడండి, మొత్తం జనాభా వచ్చినారు ఇక్కడికి.
ఆమె అసలు ఏంటయ్య అసలు అసలు రానే రాదు ఆదివారం.
ఊర్లో మొత్తం జనాభా వచ్చినారు ఇక్కడికి. ఊర్లో మొత్తం జనాభా వచ్చినారు. ఇది కావాలంటున్నారు. ఇప్పుడు వీళ్ళు తోసేసిపోయారు. వైసీపీ నాయకుడు మన హయాంలో కాలువ పనులు చేస్తుంటే మన హిటాచి తీసుకొచ్చి వైసీపీ నాయకుడు పిడుగు మధు, ఈ తిరుమలేష్ వాళ్ళు, ప్రభాకర్ వాళ్ళు వచ్చి వాళ్ళు తోయించడం ఏంది మేడం? మనం కట్టితే దాన్ని ఈవెన్ ఇది అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అయినా కూడా నోటీసులు ఇవ్వకుండా ఎలా కోలుస్తారు? నోటీసులు ఇవ్వకుండా ప్రాపర్ ప్రొసీజర్ లేకుండా ఎలా కొలుస్తారు? ఇరిగేషన్ కెనాల్ అడిగితే మాకు సంబంధం లేదు, మేము చెప్పలేదు అంటారు. అదే ఇరిగేషన్ కలాస్ వచ్చి డమ్మి కలాస్ అతను వచ్చి మటుకు పిడుగు వైసీపీ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకొని తోయిస్తాడు దాన్ని. ఏం నాకు అర్థం కావట్లేదు ఇది. దీని మీద అదేవిధంగా కాళ్ళగట్టు మీద కట్టుకోకూడదు అని ఉంటే కాళ్ళగట్టు మీద కట్టుకోవాలి అని ఋగ్వేదాల్లో కూడా ప్రతి దగ్గర ఉంది. ఈ హిందువులకి మంచి చేసే పనులు చేస్తుంటే ఆ హిందువుల్ని అణిచివేయాలని ఈ పనులు ఏంది నాకు అర్థం కావట్లేదు. గౌరవ ప్రసన్న కుమార్ రెడ్డి సార్ కూడా నేను ఆల్రెడీ ఇది డెమాలిష్ చేసినా కూడా సార్కి ఫోటోలు పెట్టాను. సార్, గౌరవ నా ప్రసన్న కుమార్ రెడ్డి సార్ కూడా చెప్తున్నాను సార్, మీ నాయకులు ఇంత దుర్మార్గం చేస్తుంటే మీరేం పట్టించుకోరండి సార్. మీరు ఈ సనాతన ధర్మాలని కాలు రాస్తుంటే మీరు పట్టించుకోరు సార్.
ఓట్లప్పుడు వస్తారు, దడం పెట్టిపోతారు, దడం పెట్టిపోతారు, ఇప్పుడే రారు.
ఓట్లు అప్పుడు వచ్చేది ఇప్పుడు ఎప్పటి నుంచా 30-40 సంవత్సరాల నుంచి మా ఊరోళ్ళు కర్మకాండలు కట్టించండి, కర్మకాండలు కట్టించండి ప్రతి ఒక్క ఎమ్మెల్యేని అడుగుతున్నాడు సార్, ప్రతి ఒక్క ఎమ్మెల్యేని.
ఓట్లప్పుడు వచ్చి దడం పెట్టిపోతారు, కుక్క కేసులు వేసుకొని వేసిపోతుంటారు బిస్కత్తులు.
ఇప్పుడు బోడిగాడి తోట ఉంది, ఇప్పుడు దీనికే ఇబ్బంది అనుకుంటే బోడిగాడి తోటలో అది ఎక్కడ కట్టున్నారు సార్? పెన్న నది ఒడ్డును కట్టున్నారు అది. ఇప్పుడు దాన్ని కూడా కూల్చేయాలి కదా. ఇప్పుడు మినకల్ని ఇది కూల్చేసినప్పుడు బోడిగాడి తోట కూడా కూల్చేయాలి కదా. దానికి పర్మిషన్ ఉంది, దీనికి పర్మిషన్ లేదా? అంటే ఇక్కడ హిందువులు ఉన్నారు, ఇక్కడ హిందువులు లేరు, ఆడ హిందువులు ఉన్నారా? హిందువులు చేసుకున్నారని హిందువులకి ఏం జరిగినా మొన్న చూస్తే అక్కడ అలా చేశారు.
దయచేసి చెప్తున్నాను సార్, హిందువుల మీద మా మినగల్లో కొంతమంది రౌడీ ముఖ, వైసీపీ అని చెప్పుకునే రౌడీ ముఖ, ఆయన ఏదో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంట, ఆయన ఎవరో పిడుగుమోదు, ఆయనకి రైట్ ఉందంట దోసేదానికి. దీనికి నాకు అర్థం కావట్లేదు, వీళ్ళకి ఎలా వచ్చింది రైటు, వీళ్ళకి ఏం రైటు నాకు అర్థం కావట్లేదు. దయచేసి దీని మీద మీరు చూపించండి సార్. ఇది ఈ రోడ్డు పోవడానికి ఇబ్బంది అనుకుంటే ఆయన అక్కడ షాపులు కట్టున్నాడు, రోడ్లోనే షాపులు కడుతుంటే లారీలు పోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఈ రోడ్డు చూడండి, ఆయన షాపులు కట్టి చూడండి, మీకు అర్థమైపోద్ది ఎవడు ఊరి కోసం చేస్తున్నాడా అని, ఎవడు ఊరి కోసం చేస్తున్నాడా అని. సార్ దయచేసి మీరు మేడం గారు, దయచేసి మీరు దీని మీద విచారణ చేసి దీన్ని చేసినటువంటి పనికి ఆ యదవులకి ఖచ్చితంగా మీరు శిక్షించాలని, తగు చర్యలు తీసుకోవాలని, దీనికి సపోర్ట్ చేసిన బాలు శ్రీనివాసులకు కూడా అతని మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్. ఇది కేవలం నేను పార్టీల పరంగా మాట్లాడట్లేదు, నా ఊరు నా బాధ్యత అనే ఒక ఉద్దేశంతోనే నా సొంత డబ్బులు, నాకు ఆ డబ్బులు లేకపోయినా కూడా అప్పు చేసి నేను కట్టున్నాను సార్. నేను ఈ కర్మకాండలో 4 లక్షల వ్యయంతో. ఇది కూడా ఇబ్బంది అయితే ఇంకా చెప్పండి, ఇది తప్పు, నువ్వు ఊరికి చేయొద్దని చెప్పండి, ఇంకా చేయకుండా ఆగిపోతాం. సర్పంచ్గా మేము చేయడానికో లేకపోతే ఇంకెందుకు సార్, రాజీనామా చేయమంటే రాజీనామా చేస్తాను సార్. ఓకేనా? ప్రతి ఒక్కరికి దీని మీద రియాక్ట్ అవ్వాల్సిందిగా, హిందువుల మీద హిందువుల యొక్క హిందువులకు సంబంధించిన ధర్మాల మీద ఇలా దౌర్జన్యం చేస్తుంటే, హిందువులకు సంబంధించిన కట్టడాల మీద ఇలా దౌర్జన్యాలు చేస్తుంటే మీరు కలాస్ కానీ, అవి వైసీపీ నాయకులు కానీ, బాలు శ్రీనివాసులు కానీ వీళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను సార్. దయచేసి ధన్యవాదాలు.
ఆమె ఇంటికి వస్తుంది, ఆమె ఓట్లేసుకుని పోయింది ఆమె.
Thank you.
రెడ్డి.